అండి, welcome to our channel.
హాయ్ అండి. Welcome back our channel. మీరు గనక మా వీడియోస్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నట్లయితే please like, share, subscribe.
మీరు కనుక మా వీడియో మొదటిసారి చూస్తుంటే please like, share and subscribe. So
అందరికీ
ఎప్పటి నుంచో ఉన్న పెద్ద డౌటు,
ఎక్కువ అంటే రికమెండెడ్ కామెంట్ అంటారు కదా! అంటే ఎక్కువ రిపీట్ అయ్యేది.
నేను మన వీడియో మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ కామెంట్స్ వింటున్నా నేను. మీ మోస్ట్ అవును, యాక్చువల్గా అట్లే అనుకోవాలి.
మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చేమో.
సో ఇది కూడా యాక్చువల్గా ఇంపార్టెంటే, ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ వాడికి ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు ప్రతిదీ వాడికి బిగ్ ఇష్యూయే యాక్చువల్గా. సో మా ఫైనాన్షియల్ కండిషన్ ఏంటి, అసలు మీకు ఇల్లు ఎలా గడుస్తుంది, తను డ్యూటీ చేయట్లేదు, నేను డ్యూటీకి వెళ్ళట్లేదు, క్యాన్సర్తో సఫర్ అవుతున్నాను, ఇంట్లో మీకు అసలు ఇల్లు ఎట్లా గడుస్తుంది, ఫైనాన్షియల్ కండిషన్ ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి ఒక చిన్న వీడియో ఇది యాక్చువల్గా, చిన్న మాటలు చివరి వరకు చూడండి. మా కండిషన్ ఏంటి, మా స్ట్రగుల్ ఏంటి, అసలు మా సిచ్యువేషన్ ఎట్లా ఎట్లా నడుస్తుంది
మా ఎనకుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఎవరు అనేది కూడా మీకు తెలియాలి కదా!
అనేది మీకు వీడియోలో క్లారిటీ వస్తుంది. సో మీరు ఇట్లాగే సపోర్ట్ చేయాలి, మీ సపోర్ట్ ఎప్పుడు ఇటు ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. సో అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు, మాకు క్యాన్సర్ స్టార్ట్ అయిన కరెక్ట్గా ఇది ఏప్రిల్, నాకు క్యాన్సర్ అని తెలిసి కరెక్ట్గా ఈరోజు ఈ మంత్కి 2 సంవత్సరాలు అవుతుంది. 2023 ఏప్రిల్లో నాకు క్యాన్సర్ అని చెప్పేసి ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. సో నేను ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో ఎంప్లాయీగా చేస్తున్నానని మీకు చాలాసార్లు చెప్పాను. సో తెలియకపోవచ్చు చాలామందికి. అయితే నేను హైదరాబాద్కు వచ్చిన 2005లో నేను హైదరాబాద్లో ఈ కంపెనీలో జాయిన్ అయినా అదే కంపెనీలో చేస్తున్నా. ఆ డిస్టెన్స్లో స్టడీ కూడా కంప్లీట్ చేసిన, MBA finance complete అయింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే కంపెనీలో నేను వర్క్ చేస్తున్నాను. అంటే నేను మీకు అర్థమయ్యి ఉంటుంది అన్ని సంవత్సరాలు ఎంత ఓన్ అయిపోయింది నాకు ఆ కంపెనీ job అనేది.
Just like family.
So అది ఒకటి. అండ్ సో అప్పటి నుంచి అందులోనే చేస్తున్నాను. అప్పటి నుంచి అంటే నన్ను మా సార్ వాళ్ళు కూడా బాగానే, అంటే కొంచెం బాగానే ట్రీట్ చేసేవాళ్ళు. సో సడన్గా 2000 ఏప్రిల్లో 23లో క్యాన్సర్ వచ్చినప్పటి నుంచి ఏం జరిగిందంటే, నాకు క్యాన్సర్ అని ఐడెంటిఫై చేసిన తర్వాత ఇక నేను హాస్పిటల్ తిరుగుతూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే ఆఫీస్కి వెళ్ళి కూర్చొని జాబ్ చేసిందే లేదు. ఎందుకంటే ఇక ట్రీట్మెంట్ ఎట్లా ఉందో మీకు ఆల్రెడీ వీడియోస్ అన్నీ చూస్తూనే ఉన్నారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఏప్రిల్లో నేను ట్రీట్మెంట్ హాస్పిటల్ తిరగడం స్టార్ట్ చేస్తే నాకు మే జూన్ నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. రేడియేషన్ థెరపీ, తర్వాత కీమోథెరపీ, తర్వాత సర్జరీ, మళ్ళీ తర్వాత కీమోథెరపీ, మళ్ళీ చెకప్లు, మళ్ళీ ఇన్ఫెక్షను ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి అన్నీ. మళ్ళీ ఇంకా ప్రాబ్లమ్స్ రిపీట్ అవుతూనే ఉన్నాయి.
అది ఇంకా
సో ఇంత లాంగ్ లెంత్ అయిపోయింది. ఇన్ని రోజుల నుంచి మాకు ఎట్లా నడుస్తుందంటే యాక్చువల్గా ఈ వీడియోలో మెయిన్ ఆఫ్ the God, దేవుడు అంటే నేను ఈరోజు లీడ్ చేయడానికి మెయిన్ రీజను మా ఎండి గారు, సార్ పేరు శ్రీనివాసరావు. సో చాలా వరకు నేను ట్రై చేశాను, అంటే పెద్దవాళ్ళు వాళ్ళది ఫోటోలు అవి రివీల్ చేయడము కరెక్ట్ కాదు. సో వాళ్ళ పర్మిషన్ లేకుండా పేరు మాత్రమే చెప్పగలుగుతాను నేను. సో ఆయన దయ వల్ల, ఆయన కేవలం ఆయన దయ వల్ల నేను ఇన్ని రోజులు ఇక్కడ హైదరాబాద్లో ఉండి నేను ఈ ట్రీట్మెంట్కి దగ్గరలో ఉండి, అంటే హాస్పిటల్ దగ్గరలో ఉండి ట్రీట్మెంట్కి చేసుకోవడానికి వీలవుతుంది.
చేయించుకోవాలి.
యాక్చువల్గా అది జరగకపోయి ఉంటే ఏమయ్యేది, నేను ఊరికి వెళ్ళిపోయేవాడిని. ఇప్పుడు ఒకవేళ మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇక్కడ నుంచి రాకపోయి ఉంటే నేను ఊరికి వెళ్ళిపోయేవాడిని. సో అక్కడ నుంచి అమ్మ వాళ్ళు, సో ఒకటి మీకు ఫస్ట్ చెప్పింది ఎండి గారు, సో తర్వాత నెక్స్ట్ అమ్మ అన్నయ్య. సో వాళ్ళు కూడా నా వల్ల చాలా చాలా అంటే చాలా ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యారు. సో ఇప్పటికీ అవుతూనే ఉన్నాము కూడా. ఎందుకు అంటే ఎండి గారు ఒక పార్ట్ ఆఫ్ ఒక కొద్దిగా అంటే మాకు హెల్ప్ చేస్తున్నారు. సో అది ఇప్పుడు చేస్తున్న ఆయన్ని ఇప్పుడు ఈరోజు ఒక అమ్మ అది మనకు ఇంత హెల్ప్ చేసినప్పుడు, సో ప్రాబ్లం అనేది దానికంటే డబుల్ ఉన్నప్పుడు అడగలేము. మనకు చేస్తుంది హెల్ప్, సో దాన్ని ఇట్లా అవుతుంది, ఇట్లా ఇంకా కావాలి ఇంకా కావాలని మనం అడగలేము. సో ఇంకా ఎక్కడి నుంచి వస్తున్నాయి. సో నెక్స్ట్ నాకు వల్ల కాకపోతే అన్నయ్య వాళ్ళని అమ్మ వాళ్ళని అడుగుతా. సో అప్పటికి కూడా కాకపోతే ఫ్రెండ్స్ని చేస్తా. సో అప్పటికి యాక్చువల్గా ట్రీట్మెంటు
నిజానికేంటంటే మాది వ్యవసాయం. అంటే మా అత్తమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తారనమాట ఊర్లో.
అవును అవును
మాకు అంటే ఇప్పుడు రైస్ గానీ, ఇంట్లో కారం అవి సంబంధించినవన్నీ వాళ్ళు అక్కడ నుండి పంపిస్తూ ఉంటారు.
అవును
అది కామన్‌గా జరిగేదే. కాకపోతే ఏంటంటే ఈ సిట్యుయేషన్ రైజ్ అయిన దగ్గర నుండి ఎట్లా ఉంటుందంటే సిట్యుయేషను, మామూలుగా అయితే సార్ ఏదైతే మాకు హెల్ప్ చేస్తున్నారో దాంతో ఏదైతే ఉందో అందులోనే అడ్జస్ట్ అవుతున్నాము.
అంటే ఇంటి రెంట్ అది నడుస్తుంది,
అట్లా అట్లా నడుస్తూ ఉంది. లేదు అంటే ఇగ ఎంతలో కొంత అట్‌లీస్ట్ చిన్న చిన్న దాంట్లో అయితే మా అమ్మ వాళ్ళ దగ్గరనే ఉంటారు కాబట్టి అప్పుడు ఇప్పుడు అలా నడిచిపోతుంది. ఇంకా మేజర్‌గా వస్తే ఇప్పుడు పాప స్కూల్‌కి సంబంధించి గానీ, ఈయనకిప్పుడు స్కాన్ ఉంది.
నా మెడిసిన్, నా బ్యాగులు,
సంథింగ్ బ్యాగ్ గానీ, ఏదైనా ఎమర్జెన్సీ వచ్చిందనుకో వెంటనే కాల్ చేస్తాను.
అమ్మ
అత్తమ్మ ఇలా ఇలా కావాలి ఇలా అంటే తను ఎలా అడ్జస్ట్ చేస్తుందో మాకు అదంతా చెప్పదు. కాకపోతే మాత్రం తను అది కామన్ కానీ అది మాకు తెలియనివ్వరు.
అప్పులు అయినా అవుతూనే ఉన్నాయి మాకు.
కాకపోతే ఏంటంటే ప్రాబ్లమ్ ఉంది అనగానే వెంటనే
అడగగానే వెంటనే ఎక్కడైనా అలా తీసుకొచ్చి మాకు ఇస్తూనే ఉంటారు.
హెల్ప్ చేస్తారనమాట. అట్లా అని మేము ప్రతి ఎవ్రీ మంత్ అట్లా ఏం కాదు.
ఏమడుగు ప్రాబ్లం ఉన్నప్పుడల్లా.
మాకేవైతే అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు మేము అడుగుతాము. అంటే మాకెనకాల ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంది. అంటే ఇప్పుడు సార్ ఉన్నారు. సార్ ఒక్కడు లేకపోతే ఇప్పుడు మేము ఊరికెళ్ళిపోయేవాళ్ళం. అట్లా అని ఇప్పుడు సార్ ఒక్కదానితోటే అవుతుంది, అత్తమ్మ వాళ్ళది లేదు అంటే కాదు. అంటే ఇప్పుడు ఇంతమంది చేతులు కలిస్తేనే ఈరోజు మేము ఇలా ఈ స్క్రీన్ ముందు కూర్చోగలుగుతున్నాం గానీ, మాకు ఫైనాన్షియల్‌గా ప్రాపర్‌గా లేకపోతే అసలు ఈ ఫోకస్ చేసేవాళ్ళం కాదు ఈ యూట్యూబ్ ఛానల్ పైన.
అయితే యాక్చువల్గా ఆన్ ట్రీట్మెంట్ జరిగేటప్పుడు చాలామంది అన్నారు ఇప్పుడు మెయిన్ ఒక సర్జరీ ఒకటి మన కీమోథెరపీ ఆరోగ్యశ్రీలో అయింది కదా, సో మీకు డబ్బులు ఏం ఖర్చు అవుతాయి? సో ఒక క్యాన్సర్ వచ్చిన వాళ్ళు అడగాలి ఎందుకు ఖర్చు అవుతాయి అనేది. సో వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే క్యాన్సర్ నేను ఆ ట్రీట్మెంట్కి వెళ్ళే ముందు వేరే హాస్పిటల్ తిరిగాను, వేరే ఎక్స్పెన్సెస్ అయింది, టెస్ట్లు అయినాయి. ఇప్పుడు ప్రతిసారి టెస్ట్లు తిరగడము, ఫుడ్డు, ఇంట్లో ఇప్పుడు పాప స్కూల్ ఫీజులు అని విపరీతమైన ఖర్చులు.
అంటే అంటే ఖర్చులు అసలు ఖర్చులు ఏడైతలేవన్నా అని అడుగుతారు. అది వేరే విషయం గానీ ఖర్చవుతుంది అంటే
అయితే ఇంకొకటి ఏంటంటే చాలామంది అన్నారు ఇప్పుడు ఈ helping hand యాప్స్ అంటే ఇప్పుడు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటాయి కదా, దాంట్లో పెట్ట ఆన్ సర్జరీలో వీళ్ళను అంటే ఇప్పుడు మనకు కొంచెం మంచి మా ఉంది కాబట్టి చాలామంది హెల్ప్ చేశారు. అంటే హెల్ప్ అంటే అప్పులు ఇచ్చారు ప్రాపర్గా, నా ఆరోగ్యానికి అన్ని అప్పులు తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు ఏంటంటే అప్పులు కట్టాలి, ఎక్కడి నుంచి కట్టాలి? సో క్వశ్చన్ ఎక్కడి నుంచి కట్టాలి? సో అది ఇప్పుడు నేను ఆరోగ్యం నుంచి బయటపడి నా ఆరోగ్యం సెట్ అవుతుందనే ఆలోచన వచ్చే లోపు ఇప్పుడు ఫైనాన్షియల్ బటన్ అనేది హెవీ అయింది. ఇప్పుడు ఆ టెన్షన్ ఎక్కువ అవుతుంది. సో మీకు అందరికీ నేను హెల్దీ, ఇప్పుడు మీకు కనపడుతున్నాను హెల్దీగా, బట్ మెంటల్ ప్రెషర్ అనేది సో అది నడుస్తూనే ఉంది. సో దాని గురించి నేను ఎప్పుడు అది చేయలేదు, ఎప్పుడు నేను ఫండ్ రిక్వెస్ట్ అనేది మొన్నటి వరకు కూడా పెట్టలేదు. సో ఈ మధ్య ఏంటంటే చాలాసార్లు
ఒక బ్రదరు లైవ్‌లో ఉన్నప్పుడు చాలా సార్లు ఒక విషయం చెప్పిరనమాట.
చెప్పారు ఎట్లా అన్నారు, అదే ఆయన జేమ్స్ బాండ్, సో ఆయన అదే అన్నాడు కదా, ఆయన కూడా పనికి మాలిన వీడియోలు పెట్టి ఎంటర్టైన్ మీడియా డ్యాన్సులు చేసి లేకపోతే అది వల్గర్గా ఇప్పుడు వాడు ఎక్స్పోజ్ చేసి అట్లాంటివి చేసి పైసలు సంపాదించుకుంటుర్రు, అట్లా పైసలు రిక్వెస్ట్ చేసి అలాంటి బలిసిన వాళ్ళే అట్లా అడుగుతున్నప్పుడు, ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు, ఒక సిచ్యువేషన్ క్రిటికల్ కండిషన్ వచ్చినప్పుడు
ఆ! James Bond. ఎందుకు అంటే అంటే అది మనం అనొద్దులే. మనం అనొద్దు. ఎవరి ఇష్టం వాళ్ళది. అహా! ఇంకొకటేంటంటే తనన్న దాంట్లో మాకెక్కడ ఈ మధ్య ఎందుకు పెడుతున్నాం మీకు కూడా అనిపించొచ్చు. అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు పెడుతుర్రు అని గాని, ఆ బాబు మా బ్రదర్ నాకైతే సరే నేనే నాకు తమ్ముడే ఓకే. ఆ బ్రదర్ అన్న దాంట్లో ఒక్కటి పాయింట్ ఏమనిపించిందంటే, అడగందే అమ్మైనా పెట్టదు.
పెట్టదు,
పెట్టదు. అలాంటప్పుడు మేము అడుగుతలేము అంటే మాది మంచిగా నడుస్తుంది. మంచిగా ఉన్నోళ్ళే అట్టుర్రు అనుకుంటారు చూసేవాళ్ళు అనేసి. ఇంకోటేందంటే ఫండ్ రైజింగ్ అంటే మేము ఎవరిని చేయి చాచి అడగట్లేదు.
అడగలేదు
అక్కడ క్యూఆర్ కోడ్ ఉంది. మా వీడియోస్ అన్నీ ఫస్ట్ నుండి ఫాలో అవుతూ, లేకపోతే అయ్యో!
ఎవరికైనా.
చూడగానే అరే పాపంలే, అరే పోనీలే, అరే సరే ఈరోజు ఒక బీర్ వదిలేద్దాంలే అట్లా ఆ థాట్ తోటో, లేకపోతే స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు అట్లా ఎవరైనా వేస్తే యాక్సెప్ట్ చేద్దామని ఇన్ని రోజులకు కూడా ఇంత ఆలోచించి, ఇన్ని రోజులకు పెట్టినామంటే మానసికంగా ఎన్ని రోజులు ఆలోచించి ఉంటాం మేము ఈ విషయం గురించి.
అయితే ఇప్పుడు మెయిన్ సర్జరీ ట్రీట్మెంట్ అంటే మా యూట్యూబ్ ఛానల్ చేసినప్పటి నుంచి కూడా అడగంది ఇప్పుడు అడుగుతున్నామంటే కండిషన్ కొంచెం సిచ్యువేషన్ అట్లా ఉన్నప్పుడే అడుగుతాం తప్ప సో అట్లా లేదు. అది కూడా ఎవరు ఇప్పుడు మమ్మల్ని కూడా సజెస్ట్ చేశారు. సో మీరు ఇంత ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఇంత మంచి కంటెంట్ ఇస్తున్నారు, మీ ప్రాబ్లం ఒక నలుగురు ఉపయోగపడుతుంది, ఎవరైనా మీ వీడియోలు నచ్చి వాళ్ళు ఇష్టపడే ఏదైనా మీకు సపోర్ట్ చేయాలనుకుంటే చేస్తారు, మీరు ఎందుకు అట్లా మీరు మాట్లాడేటప్పుడు కానీ రిక్వెస్ట్ అంటే కింద అవి పెట్టవచ్చు కదా ఫోన్పే అవి, ఎందుకు మీకు అంటే పనికి మనల్ని అందరూ పెడతారు, మీరు పెడితే మీకు కొంచెం హెల్త్ మెడిసిన్ కానీ పాపకి దానికి కానీ హెల్ప్ అవుతాయి కదా అని చెప్పేసి అన్నారు. సో అది అన్న తర్వాత ఈ జస్ట్ ఒక 15-20 డేస్ నుంచి నేను అట్లా పెడుతున్నాను తప్ప మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు.
నెక్స్ట్ ఆ! అంటే లేదు. ఎవరి ఇష్టం వాళ్ళది. ఎవరి ఇష్టం వాళ్ళది. మేము పెట్టాము. మీ ఇష్టం అది. రిసీవ్ చేసుకోవడం, చేసుకోవడం. ఇంకొకటేందంటే ఇప్పుడు చెప్పాలా లేదా?
నేను ఏ మాట ఎందుకు అన్నానంటే ఒక ఆయన ఫేస్బుక్లో వీడియో కింద కామెంట్ పెట్టాను.
ఏమని?
సో హెల్ప్ చేయాలనే కొంచెం మైండ్ ఉన్న వాళ్ళకి, ఆలోచన ఉన్న వాళ్ళకి నాలాంటి ప్రాబ్లం అనేది ఎక్స్ప్లోర్ చేస్తేనే తెలుస్తుంది, అట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారనే ఉద్దేశంతో వచ్చాను. కానీ అదే
అయితే ఇంకొక రీజన్ ఏంటంటే, సరే మేము ఇప్పుడున్న సిట్యుయేషను ఇక ఇంతకు ముందు లేదు. ఇక మీదట ఇదే కంటిన్యూ అయితదని కూడా ఎవ్వరు గ్యారంటీ చెప్పలేం. ఇంకొక 1 ఇయర్, ఇంకొక 1 ఇయర్ టార్గెట్. ఇంకొక 1 ఇయర్ తర్వాత హెల్త్ నార్మల్ అయిపోయి, మా ఫైనాన్షియల్ స్టేటస్ నార్మల్ అయిపోయిన తర్వాత, యూట్యూబ్ వల్ల మేము ఒక స్థాయిలో ఉన్నప్పుడు, ఇప్పుడు మనకు కావాల్సినంత వరకే మనం తింటాం. ఎక్కువైతే తినలేము ఒకసారికి. ఇప్పుడు అట్లా మా థాట్ ఏంటంటే, నేను తనకు చాలా సార్లు చెప్పాను.
అయితే అవును తను
ఇక మీదట కూడా అది లైవ్ చేసిన తర్వాత వీడియో పెట్టాలనేది ఇంట్రెస్ట్ ఉండే కానీ, ఇప్పుడు మా ఆయన అనడం వల్ల, ఆ కామెంట్ వల్ల నేను చెప్పాల్సొస్తుంది. ఇప్పుడు మేము ఫేస్ చేసాం. ఆ పెయిన్ విలువ మాకు తెలుసు. ఇక మీదట మాకు ఏదైతే ఫైనాన్షియల్ అంతా కొంచెం సెట్ అయిపోయి, మొత్తం ఇప్పటికిప్పుడు ఏదో అయిపోవడం కాదు. ఫైనాన్షియల్‌గా మా మైండ్ రిలాక్స్ అయితే మాత్రం మా ద్వారా ఇంకొకరి హెల్పింగ్ ఎళ్తుందండి. మీరిచ్చే మనీ ఏదైతే ఉందో, మా ద్వారా ఇంకొకరికి కంపల్సరీ వెళ్తుంది. ఆ వీడియోస్ కూడా అప్‌లోడ్ చేస్తాం.
అయితే తను అన్నది యాక్చువల్గా నాకు కూడా ఒక స్టార్టింగ్లో కొంచెం హోప్ ఉండే, యూట్యూబ్ ఛానల్ వల్ల అట్లీస్ట్ నా మెడిసిన్స్ కోసం అంటే ఈ బ్యాగ్స్ కొనడానికి వాటికైనా హెల్ప్ అవుతుందని. కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇంకో 2 months అయితే 1 year అవుద్ది. ఇప్పటివరకు నేను ఒక రూపాయి కూడా నేను యూట్యూబ్ నుంచి వచ్చింది లేదు. సో మీకు తెలియాలి, ఎందుకంటే మనం ఇన్ని వీడియోస్ చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్పేసి కొందరికి డౌట్లు ఉన్నాయి చాలామందికి.
ఇంకొకటబ్బా! నువ్వు అంటే ఇంకోటేంటంటే, ఒక నెగెటివ్ కామెంట్ వచ్చిందంటే కొందరిని ఇప్పుడు ట్రెండ్‌ని సెట్ చేయలేం గానీ ఫాలో అవ్వాలి మనలాంటోళ్ళం.
<laughs> లేదు, సో మనం నెగిటివ్ కామెంట్ని రియాక్ట్ అయ్యి డౌన్ అవ్వద్దు.
ఆ! లేదు. అదే.
సో అందుకే నేను ఎప్పుడు మాట్లాడను
అహా! నేను అట్లా అనట్లేదు. నేను అలా అనట్లేదు. ప్రతి నెగెటివ్ వెనుక ఒక పాజిటివ్‌ని వెతుక్కోవడం చెప్పిందే నువ్వు.
పాజిటివ్. అవును.
నేనేమంటున్నానంటే <clears throat> తనిలా అన్నాడు అంటే మనకొక వీడియో అయింది ఆయన పుణ్యమా అని. అట్లా ఆలోచిస్తున్నాను నేను.
సో అది మా ఫైనాన్షియల్ కండిషను. సో ఇప్పటికీ ఏదైనా ట్రబుల్ వస్తే ఆల్మోస్ట్ చాలా అందరూ నాకు అందరు ఫ్రెండ్స్ అంటే ఎవరెవరు చేయాలో అందరూ చేశారు కూడా. సో వాళ్ళకి నేను రిటర్న్ ఇవ్వాలి. సో అది ఎవ్వరు నన్ను ఫోర్స్ చేసి అడగట్లేదు ఇచ్చిన వాళ్ళు కూడా. So with in short time ఎప్పుడు నేను ఎవ్రీ మంత్ అనుకుంటున్నా, ఈ మంత్ సెట్ అయిపోతే నెక్స్ట్ మంత్ డ్యూటీకి వెళ్తా, ఈ మంత్ సెట్ అయితేమో నెక్స్ట్ మంత్ డ్యూటీకి వెళ్తా. సో అట్లా అవుతూనే ఉంది. వచ్చిన రోగం చిన్నది కాదు కదా. సో నేను దాన్ని చేయలేకపోతున్నా.
లాగ్ అయిపోతుంది. లాగ్ అయిపోతుంది.
సో ఓకే, ఇప్పటికీ లాగ్ అయిపోయింది. మా ఫైనాన్షియల్ కండిషన్ మీకు ఒక అండర్స్టాండింగ్ వచ్చింది అనుకుంటా. సో మమ్మల్ని ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఎవరిష్టం వాళ్ళు. మమ్మల్ని మీరు కంటెంట్ పరంగా సపోర్ట్ చేస్తూ వీడియో చూస్తా ఉన్నా పర్వాలేదు. నేను ఏ విధంగా ఎవరిని ఫోర్స్ చేయను, ఎవరిని ఇబ్బంది పెట్టను.
పోనీలే, ఏకపోతే ఏకపోయారు కానీ వీడియో మొత్తం ఫుల్ చూడండి.
Thank you. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇప్పటివరకు ప్లీజ్ కనీసం సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి, అదైనా మాకు కొంచెం హెల్ప్ అవుద్ది. Thank you for watching. నేను మీ శ్రీనివాస్. బాయ్.